శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము మార్చి ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు. మార్చి ఇరవై ఐదవ తేదీ జాతర ప్రారంభము. సాయంత్రం ఆరు గంటలకు సింహవాహన సేవ. ఇరవై ఆరవ తేదీ ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి పూలంగి సేవ. పగలు శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు, శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము, రాత్రి ఉయ్యాల సేవ. ఇరవై ఏడవ తేదీ యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవము, గొల్లల వేడుకలు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారం. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కొమ్మలపూడి నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి.
ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవంగా నేడు గజేంద్ర నగర్లో ఉన్నటువంటి urban health centre and steps సంస్థ వాళ్ళు కుందేటి వారి వీధిలో అవగాహన కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ శ్రవంతి గారు మాట్లాడారు. టీబీ అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది సాధారణంగా ఊపిరితిత్తులను ప్రభావితం చేస్తుందని, క్షయవ్యాధి దగ్గు, తుమ్ము మరియు ఉమ్మి వేయడం ద్వారా మరియు గాలి ద్వారా వ్యాపిస్తుందని చెప్పడం జరిగింది. అలసట, తలనొప్పి, బరువు తగ్గటం, జ్వరం సాధారణంగా మధ్యాహ్నం, సాయంత్రం ఆలస్యంగా వస్తుందని, ప్రారంభంలో తక్కువ స్థాయిలో ఉంటుందని, వ్యాధి పెరిగే కొద్దీ అధిక స్థాయిలోకి మారుతుందని, రాత్రి చెమటలు, ఆకలి వేయకపోవడం వంటి చెప్పడం జరుగుతుందని అన్నారు. అలాగే స్టెప్స్ స్వచ్ఛంద సంస్థ ప్రాజెక్టు మేనేజర్ భాస్కర్ మరియు ల్యాబ్ టెక్నీషియన్ అశోక్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్స్, స్టాఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఖచ్చితంగా వేసుకొని రావాలి. మనకి దగ్గు రెండు వారాల మించి ఉండింది అంటే ఖచ్చితంగా ఒక్కసారి గల్ల పరీక్ష చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అది కూడా చేసుకుని నెగిటివ్ అని ఉంటే ఓకే, యాంటీబయాటిక్ మింగొచ్చు. అట్లా కాదు పాజిటివ్ వచ్చినా కూడా కనీసం మీ ఇంట్లో మనిషికి కూడా తెలియకుండా మీరు మందులు మింగే ప్రయత్నాలు అనేది గవర్నమెంట్ చేయబడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో వాళ్ళని, మీ పిల్లల్ని మీరు కాపాడుకోగలుగుతారు. దీనివల్ల పెద్దవాళ్ళకన్నా పిల్లలకి ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది. ఎందుకంటే పిల్లలకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కదా, ముసలి వాళ్ళకి తక్కువ ఉంటుంది కదా. సో మన మన వంతు ప్రయత్నం ఏం చేయాలి, మనము మందులు తీసుకుని వేరే వాళ్ళకి సోకకుండా చేయాలి, సరేనా? ఇది మనం చేయవలసిన బాధ్యత, ఒక సామాన్య ప్రజలకు చెప్పాల్సింది. ఇంకా
మేడం, దానికన్నా దగ్గు మంచిది.
దగ్గు ఎక్కడ? ఫస్ట్ టీబీ మనకి ఎట్లా తెలుస్తుంది?
రెండు వార రెండు వారాలకు మించి దగ్గు ఉంటే టీబీ వ్యాధి కావచ్చు.
గట్టిగా చూడండి అందరూ, తెలుగు వచ్చా? చూడండి, చదవండి గట్టిగా.
రెండు వారాలకు మించి దగ్గు ఉంటే టీబీ కావచ్చు. గల్ల రావటము క్షయవ్యాధి లక్షణాలు.